హలో అండి, ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ మధ్య కాలంలో మనం విమానాలకు సంబంధించి టెక్నికల్ ఇష్యూస్ కారణంగా అవి ప్రమాదాలకు గురి కావడం అన్నది అలాంటి వార్తలని మనం వింటూ ఉన్నాం. మేము number of times flight journeys అయితే చేశాము. అలా చేస్తున్న క్రమంలో ఆ టెక్నికల్ టీం ఏ విధంగా వర్క్ చేస్తున్నారు, ఫ్లైట్ ల్యాండింగ్ దగ్గర నుంచి టేకాఫ్ వరకు, టేకాఫ్ దగ్గర నుంచి ల్యాండింగ్ వరకు అక్కడ జరిగేటటువంటి తంతు ఏదైతే ఉందో అదంతా కూడా నేను షూట్ చేయడం జరిగింది. దాన్ని ఈరోజు సరదాగా పోస్ట్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. నా ఈ ఫ్లైట్ జర్నీస్లో నేను గమనించినటువంటి, నేను ఎక్స్పీరియన్స్ చేసినటువంటి అనుభవాలని మీతో షేర్ చేసుకుంటాను. యాక్చువల్లీ మనం ఒక బస్ స్టాండ్లోనో రైల్వే స్టేషన్లోనో ప్లాట్ఫామ్ టు ప్లాట్ఫామ్ మనం కనెక్ట్ అయ్యి వెళ్ళిపోతూ ఉంటాము. మన ట్రైన్కో బస్సుకో ఇండిపెండెంట్గా వెళ్ళి కూర్చుంటూ ఉంటాం. బట్ ఫ్లైట్ జర్నీ చేయాలంటే ఆ విధంగా కుదరదు. మనం చెకింగ్ అన్నీ చేయించుకున్న తర్వాత గేట్స్లోకి వెళ్ళి వెయిట్ చేయాల్సి ఉంటుంది. మనం ప్రయాణించాల్సిన ఫ్లైట్ ఏదైతే ఉందో దాని పాత్లోకి ఎంటర్ కాగానే అనౌన్స్మెంట్ చేసి గేట్స్ ఓపెన్ చేస్తారు. గేట్స్ ఓపెన్ చేయగానే మనం డైరెక్ట్గా ఫ్లైట్ దగ్గరికి వెళ్ళడానికి కుదరదు. మనం బుక్ చేసుకున్న ఎయిర్వే సంస్థకు సంబంధించిన బస్ అన్నది అక్కడికి వస్తుంది గేట్లోకి. సపోజ్ ఇండిగో ఎయిర్లైన్స్, జెట్ స్పైస్ అని ఇలా ఉంటాయి కదండి. మనము ఏ ఫ్లైట్లో అయితే ప్రయాణం చేస్తున్నామో ఆ సంస్థకు సంబంధించినటువంటి పికప్ బస్ అయితే గేట్లోకి వస్తుంది. ఆ బస్సు ద్వారానే ప్యాసింజర్స్ని పికప్ చేసుకుని ఫ్లైట్ దగ్గరికి రీచ్ కావాల్సి ఉంటుంది. మళ్ళీ ఇక్కడ కూడా చెకింగ్ అన్నది చేస్తారనమాట. ఎవరి టికెట్స్ వాళ్ళే క్యారీ చేసి చెక్ చేయించుకొని ఫ్లైట్లోకి ఎంటర్ కావాల్సి ఉంటుంది. పికప్ బస్సు దిగిన తర్వాత మనకి ఇష్టం వచ్చినట్లు కూడా అటు ఇటు వెళ్ళడానికి కూడా లేదండి. లైన్లో క్రమబద్ధంగా వెళ్ళి చెక్ చేయించుకోవాలి. ఇక్కడ టికెట్ చెక్ చేయించుకొని ఫ్లైట్లోకి వెళ్ళిన తర్వాత మనకు అలాట్ చేసినటువంటి సీట్ నెంబర్ల దగ్గరికి వెళ్ళి మనం కూర్చోవడమే. మనకు సపోజ్ అక్కడ సీట్ నెంబర్స్ విషయంలో ఏదైనా కన్ఫ్యూషన్ ఉన్నా, లోపల ఏదైనా తెలియకపోయినా ఎయిర్ హోస్టెస్లు ఉంటారు, వెంటనే స్పందిస్తారు. వచ్చి మనకు ఫేవరబుల్గా మనకు కావలసినటువంటి సమాచారాన్ని ఇవ్వడము, లేదు ఏదైనా హెల్ప్ కావాలన్నా కూడా, ఫిజికల్గా మనకి ఏదైనా సపోర్ట్ కావాలంటే కూడా, లైక్ సీట్ బెల్ట్ పెట్టుకోవడం విషయంలో కావచ్చు, మనం క్యారీ చేసినటువంటి లగేజ్ని ఆ క్యాబిన్లోకి ఉంచడం విషయంలో కావచ్చు, ఎనీ హెల్ప్ వాళ్ళు నవ్వుతూ వాళ్ళ సర్వీసెస్ని అయితే మనకు అందిస్తారు. ఇక సీట్లోకి కూర్చున్న తర్వాత కూడా వాళ్ళ వాళ్ళ సీట్లలో రైట్ పర్సన్ కూర్చున్నారా లేదా అని కూడా మరొకసారి టికెట్స్ అన్నది క్రాస్ చెక్ చేస్తూ ఉంటారు. ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పీపుల్కి, వయసు రీత్యా నడవలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి కూడా ఇక్కడ వీల్ చైర్ సదుపాయంతో వాళ్ళకి సర్వీస్ చేస్తూ ఉంటారు.
ప్రయాణికుల విషయంలో తంతు ఈ విధంగా జరుగుతూ ఉంటే, ప్రయాణించవలసిన విమానం దీనికి సంబంధించి చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారండి. విమానం ల్యాండ్ అయిన దగ్గర నుంచి, గేట్లోకి ఎంటర్ అయిన దగ్గర నుంచి టెక్నికల్ టీం మొత్తం కూడా అలర్ట్ అయిపోతారు. మల్టిపుల్ టీమ్స్ అక్కడికి చేరుకుంటారు. విమానం ల్యాండ్ అయిన వెంటనే ప్రయాణికులు లోపలికి ఎంటర్ కాకముందే శానిటైజేషన్ వర్క్స్ అన్నీ కూడా పూర్తి చేస్తారు. ఇక ప్రయాణికులకు సంబంధించినటువంటి లగేజ్ ఆల్రెడీ మనం చెకింగ్ పాయింట్లో మనకు నిర్దేశించినంత లగేజ్ని సబ్మిట్ చేసి ఉంటాం కదా, ఆ లగేజ్ అంతా కూడా ఈ కంటైనర్ ద్వారా తీసుకొచ్చి ఫ్లైట్లోకి షిఫ్ట్ చేస్తారు. ఒక మనిషి ఇన్ని కేజీల లగేజ్ మాత్రమే తీసుకుని రావాలి అనేటటువంటి నిబంధన ఉంటుంది. It depends on flights. ఒక్కొక్క ఫ్లైట్లో ఒక్కొక్క క్వాంటిటీ చెప్తూ ఉంటారు. బహుశా ఆ ఫ్లైట్ క్యాపబిలిటీని బట్టి ఈ వెయిట్ అన్నది అలాట్ చేస్తారనుకుంటాను. డొమెస్టిక్ ఫ్లైట్స్లో అయితే మోస్ట్లీ 7 కేజెస్ వరకు అలో చేస్తారు. అదే ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ అయితే 20 కేజెస్, 30 కేజెస్ అంటూ బేస్డ్ ఆన్ ఫ్లైట్స్ ఉంటుందన్నమాట. లగేజ్ విషయం ఈ విధంగా ఉంటే ఫ్లైట్లో వాటర్ యూసేజ్ కూడా ఉంటుంది కదండి. ఆ జర్నీకి సరిపోయేటటువంటి వాటర్ సదుపాయాన్ని ఈ విధంగా కంటైనర్స్ ద్వారా తీసుకొచ్చి ఏర్పాటు చేస్తున్నారు. అసలు మల్టిపుల్ టీమ్స్ వర్క్ చేస్తున్నాయండి. ఈ షూట్ అంతా కూడా నేను కూర్చున్నటువంటి సీట్ నుంచే షూట్ చేశానండి. ఉన్న చోట కూర్చొని కదలకుండా ఈ చిన్నిపాటి స్పేస్లోనే నేను ఇంత టీం వర్క్ చూస్తున్నాను. నా వెనుక ఇంకెంత జరుగుతోందో ఊహించుకోండి. ఒకవైపు శానిటైజేషన్ వర్క్ జరుగుతోంది, ఒకవైపు వాటర్ ఫెసిలిటీ ఏర్పాటు చేస్తున్నారు, మరొక వైపు ఇంధనం పడుతున్నారు, ఇంకొక వైపు టెక్నికల్ ఇష్యూస్ ఏదైనా ఉందా అంటూ, చిన్న చిన్న మైన్యూట్ ఇష్యూస్ ఏదైనా ఉందా అంటూ ఆ టెక్నికల్ టీమ్స్ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ వర్క్ని వాళ్ళు అతి జాగ్రత్తగా చేస్తున్నారు. ఇంధనం ఫిల్ చేస్తున్నారు, వాటర్ ఫిల్ చేస్తున్నారు, టైర్లు చెక్ చేస్తున్నారు, లగేజ్ని ఒకవైపు ఎక్కిస్తున్నారు. ప్రయాణికులకి కావలసినటువంటి ఫుడ్ అంతా కూడా కంటైనర్స్తో తీసుకొచ్చి వాటన్నిటిని కూడా క్యాబిన్స్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. గేట్వే నుంచి పికప్ బస్సు వస్తూ పోతూ ఉంది. వచ్చే ప్రయాణికుల్ని పికప్ చేసుకుంటోంది, వెళ్ళే ప్రయాణికుల్ని డ్రాప్ చేస్తోంది. ఒకటి గమనించానండి, ప్రయాణించిన దగ్గర నుంచి ఆఖరి గమ్యం వరకు వన్ టైం సర్వీస్ అయితే కాదండి ఇది. మధ్యలో ఎక్కడైనా ఎయిర్పోర్ట్లో 10 నిమిషాలు హాల్ట్ అయినా మళ్ళీ ఈ ప్రక్రియ అనేది రిపీట్ అవుతూనే ఉంటుంది. సపోజ్ ఇప్పుడు మేము తిరుపతి నుంచి షిరిడి వెళ్తున్నాం, మధ్యలో విజయవాడలో హాల్ట్ అవుతుంది ఒక 10-15 మినిట్స్. ఈ టైంలో మళ్ళీ టెక్నికల్ టీమ్స్ రావడం, వాళ్ళ వర్క్స్ యథావిధిగా జరగడం జరుగుతూ ఉంటుంది. అంతేకాదండి, పైలట్స్, ఎయిర్ హోస్టెస్లు కూడా డ్యూటీ మారుతూ ఉంటారు. అంటే తిరుపతి నుంచి విజయవాడ వరకు ఒక టీం వస్తారు, విజయవాడ టు షిరిడి మరొక టీం వస్తారు. ఇక్కడ ల్యాండ్ కాగానే మళ్ళీ ప్రయాణికుల్ని పికప్ చేసుకోవడానికి పికప్ బస్ రావడం, అదేవిధంగా వాళ్ళ లగేజ్నన్నీ కూడా తీసుకెళ్ళడానికి లగేజ్ కంటైనర్ రావడం, క్యారీ చేయడం జరుగుతూ ఉంటుంది. మరొక విషయం అండి, పికప్ బస్సు వస్తుంది కదా, అందులో మందలు మందలుగా ఎక్కడానికి వీల్లేదండి. ఎంతమంది సీటింగ్కి అలో ఉంటారో అంతమంది మాత్రమే అలో చేస్తారు. అండ్ ఇక్కడ స్టాఫ్ ఉన్నారు కదండి, పైలట్స్ కానీ ఎయిర్ హోస్టెస్లు కానీ, వాళ్ళ డ్యూటీ అయిపోయింది కదా అని నేరుగా వెళ్ళిపోవడం కాదండి, వాళ్ళు కూడా ఆ పికప్ బస్లోనే వెళ్ళాల్సి ఉంటుంది. పికప్ బస్సు వచ్చేంత వరకు కూడా వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు. షిరిడి టు విజయవాడ, విజయవాడ రాగానే ఇక్కడ పైలట్స్, ఎయిర్ హోస్టెస్లు మారిపోతున్నారు. వాళ్ళు వాళ్ళ డ్యూటీ దిగేసి కొత్త వాళ్ళు మళ్ళీ జాయిన్ అవుతారు. కానీ ఇక్కడ ఒక్కటి మాత్రం గమనించానండి, ఫ్లైట్ ల్యాండ్ అవగానే మల్టిపుల్ టీమ్స్ ఎలాగైతే అక్కడికి చేరుకొని వాళ్ళ పనులు చేస్తుంటారో, పని పూర్తి కాగానే మొత్తం అక్కడ క్లియర్ చేసేస్తారండి. ఏ ఒక్క వెహికల్ కానీ ఏ ఒక్క ఎక్విప్మెంట్ కానీ ఏది కూడా ఆ పాత్ పైన లేకుండా మొత్తం క్లియర్ చేసేస్తారు. ఆ ఫ్లైట్ మూవింగ్ అప్పుడు అక్కడ డిస్టర్బెన్స్ అనేది లేకుండా పాత్ మొత్తం కూడా క్లియర్ చేస్తారు. ఫ్లైట్ని రన్వే పైకి చేర్చడానికి మొత్తం క్లియర్ చేసి సిద్ధం చేసేస్తారు. పైలట్ తన క్యాబిన్కి చేరుకోగానే అనౌన్స్మెంట్ అన్నది మొదలవుతుంది. ఎయిర్ హోస్టెస్ తన పని యథావిధిగా చక్కబెడుతుంది. ఫ్లైట్ టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. టేక్ ఆఫ్ అవుతున్నప్పుడు మనం ఎలా కూర్చోవాలి, సీట్ బెల్ట్ ఎలా పెట్టుకోవాలి, చిన్న పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళని ఎలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి, అలాగే మన సెల్ ఫోన్స్ని స్విచ్ ఆఫ్లో ఉంచాలి. ఇలాంటి జాగ్రత్తలతో పాటు వెదర్ రిపోర్ట్ కూడా మనకు మెన్షన్ చేస్తూ ఉంటారు. ఎలా ఉంది వాతావరణం, అనుకూలంగా ఉందా ప్రతికూలంగా ఉందా అన్నది మనకు అనౌన్స్మెంట్స్ ఇస్తూ ఉంటారు. అదేవిధంగా ఇంటర్నేషనల్ గేమ్స్ అయినటువంటి క్రికెట్ ఆ టోర్నమెంట్స్ అవి జరుగుతుంటే వాటికి సంబంధించిన అప్డేట్స్ కూడా ఇస్తూ ఉంటారు. ప్రయాణికులకు సూచనలతో పాటు ఒక విమానం బయలుదేరే ముందర విమాన తనిఖీలో భాగంగా ఇంజను, ఫ్యూయలు, కంట్రోల్ సర్ఫేస్లు చెక్ చేస్తూ ఉంటారు. వీటితో పాటు బరువు బ్యాలెన్స్ చెక్ చేస్తారు.
ఇంకా టేక్ ఆఫ్, ల్యాండింగ్కి విమానం అనుకూలంగా ఉందో లేదో అన్నది చూస్తారు. ఏటీసీ, ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్తో కమ్యూనికేట్ అయి టేక్ ఆఫ్ క్లియరెన్స్ తీసుకుంటారు. విమానం గాల్లోకి లేచి టేక్ ఆఫ్ కావడానికి అవసరమైన విధంగా సెట్ చేస్తారు. అన్ని సిస్టమ్స్ సరిగ్గా ఉన్నాయో లేదో నిర్ధారించుకొని, చెక్ లిస్టులు పూర్తి చేసుకొని విమానాన్ని టేక్ ఆఫ్ చేస్తారు. ఈ టైంలో మనమైతే తీసుకోవాల్సిన జాగ్రత్తలు సీట్ బెల్ట్ పెట్టుకోవడం, సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకోవడం. మరి నేను స్విచ్ ఆఫ్ చేయకుండా ఎలా రికార్డ్ చేస్తున్నాను అనుకుంటున్నారా? నేను ఫ్లైట్ మోడ్లో పెట్టి కెమెరా ఆన్ చేసుకున్నానండి. నేనైతే సిగ్నల్స్ రాకుండా ఫ్లైట్ మోడ్లో పెట్టేశాను. విమానం గాల్లోకి వెళ్ళే కొద్దీ చెవులన్నీ మూసేసినట్లవుతుంది. కాబట్టి మనం చెవులకి కాటన్ పెట్టుకోవడము, ఇయర్ పాడ్స్ పెట్టుకోవడము చేసుకోవాలి. ఇంకా బాడీ డీహైడ్రేట్ కాకుండా వాటర్ అనేది తీసుకోవాలి. అందుకే మనం ఫ్లైట్ ఎక్కగానే ఎయిర్ హోస్టెస్లు మనకు వాటర్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఆ టైంలో మొహమాట పడకుండా వాటర్ తీసుకొని నిబంధనలను ఉల్లంఘించకుండా మన ప్రయాణం సాఫీగా సాగించడమే.